అదృష్టం ఆవగింజందుంటే దురదృష్టం ఆకాశం అంతుంటదని నేను ఎందుకు అంటానో ఎప్పుడైనా అర్థమైందా మీకు? పనోళ్ళు రావట్లేదని ఓ నెల నుంచి బాధపడుతున్నా. ఈ రోజైతే కొద్దిగా పనికి వచ్చారు. వర్షం పడిందనమాట. వచ్చి పని స్టార్ట్ చేసినప్పుడు కూడా లేదు. పని మొత్తం ఎండ్ అయిపోయింది. మొత్తం గచ్చు తోలిన తర్వాత వచ్చింది. నేను పెట్టే షాప్ ఏమో కానీ నాకు అడుగడుగున ఎన్ని టాస్క్లు ఎదురవుతున్నాయి అంటే అన్ని ఎదురవుతున్నాయి. షెడ్ వేయడానికి ఆరు నెలలు, గచ్చు తోలడానికి నె నెల పట్టింది. ఇంకా అందులో మెటీరియల్ ఎప్పుడు తెచ్చుకుంటానో, ఎప్పుడు స్టార్ట్ చేస్తానో ఏంటో నాకు అర్థం కావట్లా. పని చేయని వాళ్ళకేమో పని దొరకదు. నాకు ఇది వచ్చింది అవకాశాన్ని ఉపయోగించుకుందామంటే కాలం కలిసి రావట్లేదు. ఇన్ని ట్విస్టుల మధ్య నా బిజినెస్ ఏం సాగిద్దో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఇంత నానా తిప్పలు పడి యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటే ఇవన్నీ చేసుకుంటుంటే ఎంకరేజ్ చేసేది పోయి డిస్లైక్లు కూడా కొడతారు కొంతమంది. ఏంటంటే నేను ఎక్కడ ఎదిగిపోతానని. వాళ్ళు డిస్లైక్లు కొడితే కొట్టారు కానీ వాళ్ళ దృష్టిలో నేను ఎంత ఎదిగితే కానీ వాళ్ళు అలా డిస్లైక్లు కొడతారు అంతే కదా.